మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, vastu జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, vastu జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఒక vastu నిపుణులుగా మీరు చెప్తూ ఉంటారు ప్రతి వస్తువు కూడా రోల్ ని ప్లే చేస్తుంది అని చెప్పి.
అవునండి, ఎగ్జాక్ట్లీ.
అది ఉండాల్సినటువంటి ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి, అందులో ఎటువంటి సందేహం లేదు.
యా
రివర్స్ లో గనక పెడితే రివర్స్ రిజల్ట్స్ రావటం అనేది చాలా ఇన్స్టెంట్ గా వస్తూ ఉంటుంది కదా సార్.
యా అవునండి,
ఎంత ఎంత నమ్ముతారు సార్ దీన్ని మీరు?
నేను 100% నమ్ముతాను. ఎందుకంటే శాస్త్రం అది.
100%.
శాస్త్రం అనేదాన్ని అది ఖచ్చితంగా ఉండేదాన్ని శాస్త్రం అంటారు. ఏదో ఒకసారి పనిచేస్తుంది, ఒకసారి పనిచేయదాన్ని శాస్త్రం ఉంటుంది. కాబట్టి దాంట్లో కొన్ని కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి. వీళ్ళకి ఇంత పనిచేస్తుంది, ఈ ఎఫెక్ట్ ఇంతవరకు ఉంటుంది, because of వాళ్ళకుండే ఇల్లు కానివ్వండి, వాళ్ళకి తిరిగిన డైరెక్షన్ కానివ్వండి, దానివల్ల ఉంటుంది. బట్ శాస్త్రంలో ఏదైతే చెప్పారో వాస్తుపరంగా డోర్ పాయింట్స్ ఎక్కడ పెట్టుకోవాలి, లెట్రిన్ బాత్రూమ్స్ ఎక్కడ కట్టుకోవాలి, ఏ రూమ్ సైజెస్ ఎట్లా ఉండాలి, ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి, అన్నిటికన్నా vastu అంటే కేవలం నిర్మాణం మాత్రమే కాదు, ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి అనేది కూడా వాస్తే.
వస్తువులు అలా మనకు మన ఇష్టం వచ్చినట్టు పెట్టేయకూడదు కదా సార్?
పెట్టకూడదు, పెట్టకూడదు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అమ్మా, ఇప్పుడు కళ్ళద్దాలు ఉన్నాయి, కళ్ళకి పెట్టుకుంటేనే యూజ్, జేబులో పెట్టుకుంటే యూజ్?
సార్ కనపడ బాగా చెప్తారు సార్ మీరు.
సింపుల్ కదా, కనపడదు కదా.
ఎగ్జాంపుల్స్ అసలు అద్భుతం.
అలా ఏంటంటే నా ఉద్దేశం అది ఆ పర్టికులర్ ప్లేస్లో ఉంటే, ఇప్పుడు మైక్ ఇక్కడ పెట్టుకుంటేనే వినిపిస్తుంది, మనం తీసుకెళ్ళి చైర్కి పెడితే రిసీవింగ్ ఎనర్జీ ఇక్కడ ఉండాలి, ఇక్కడ మాట్లాడుతున్నాం కాబట్టి దగ్గరగా ఉండాలి.
దూరం అయిపోతుంది, వినపడదు.
అలాగే ఇంట్లో కూడా ఒక్కొక్క ఎనర్జీ ఒక్కో దగ్గర ఫామ్ అయి ఉంది, ఎందుకంటే అక్కడ ఆ దేవతామూర్తులు ఉన్నారు. సో ఆ దేవతామూర్తుల వల్ల కలిగే ఎనర్జీ. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అంటే, ఇప్పుడు నిన్న నేను ఒక జాతకం మాట్లాడాను, నిన్న మార్నింగ్ మాట్లాడినప్పుడు నేను అడగకుండా ఆయన చెప్పాడు ఏమని, సార్ మీ వీడియోలు చాలా చూస్తూ ఉంటాను, ఒక వీడియోలో మీరు అద్దం పలానా దగ్గర ఉంటే ఇబ్బంది అని చెప్పారు, సో నేను మార్చిన తర్వాత I get good results అని చెప్పాడు.
ఓ ఒకసారి ఫోన్ చేస్తారా?
కావాలంటే మీకు లైవ్లో ఇప్పుడు చూసి చేస్తాను మీకు కావాలంటే.
ఓ వావ్, ఒకసారి చేయండి సార్, మాట్లాడదాం లైవ్లో.
అంటే ఇలాంటి కొన్ని వందలు, బట్ జస్ట్ ఒక చిన్న ఇది రీసెంట్ నిన్నే మాట్లాడాను, నిన్న మార్నింగ్ కాల్ అయింది, మీకు వినిపిస్తా ఒక నిమిషం.
రీసెంట్ టైమ్స్లో కాబట్టి. షూర్.
హలో హలో నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
మనం నిన్న మాట్లాడుకున్నాం కదా, నిన్న మీకు మీ మీ మొత్తం మీ నలుగురివి చార్ట్స్ చెప్పాను కదండి.
అవును సార్, చెప్పారు.
చెప్పినప్పుడు నిన్న మీరు ఒక మాట తీశారు, ఏంటంటే నేను అడగలేదు, మీ అంతటి మీరే చెప్పారు. ఏంటంటే సార్ వాస్తులో మీ వీడియోస్ చూసి ఒక అద్దం మార్చడం వల్ల నాకు ఒక బెనిఫిట్ జరిగింది అన్నారు.
అవును సార్, 100% సార్. అది మాత్రం అది యాక్చువల్గా చెప్పాలంటే అది మిరాకిల్ అనే చెప్పుకోవాలి సార్.
జరిగింది కదా?
నేనైతే 16 సంవత్సరాలుగా ఉద్యోగంలో నేను పనిచేస్తున్నాను.
Yeah ఓకే
ఎంత కష్టపడినా కానీ నాకు గుర్తింపు మాత్రం ఉండేది కాదు.
ఓకే
బట్ నేను చాలా బాధపడేవాడిని సార్.
ఓకే
కష్టపడ్డా కానీ దాని ఫలితం నాకు ఆ ధనపరంగా లేకపోయినా కానీ కనీసం దానికి తగ్గ గౌరవం విలువ అనేది లేకుండా పోయింది, గుర్తింపు లేకుండా పోయిందని బాధపడ్డాను నేను.
ఓకే
ఒక్కసారి నేను ఇలా బాధపడుతూ ఉండగా యాక్చువల్గా యూట్యూబ్ లో మామూలుగా అప్పుడప్పుడు వీడియోస్ ఏదో ఎంటర్టైన్మెంట్ అని చూసేవాడిని.
ఓకే
ఆ సందర్భంలో మీ వీడియోస్ చూడడం జరిగింది. నేను వాచ్ ఏ దిశలో పెడితే బాగుంటుంది, ఇంట్లో అద్దం ఏ పక్క పెడితే బాగుంటుంది, ఎలాంటి అద్దం పెడితే ఎలాంటి వస్తాయి అన్నది వీడియో చూశాను నేను.
ఓకే ఓకే.
చూసిన తర్వాత నేను క్యాజువల్ గా సరే ఒకసారి పెట్టి చూద్దాం, అర్థమే కదా మార్చి చూద్దాం
ఎందుకంటే అక్కడ ఏం ఖర్చు అయ్యేది లేదు కదా, జస్ట్ అర్థం మార్చడమే కదా.
మార్చటమే కదా.
Yeah yeah yeah.
అందుకని చెప్పేసి అటు పక్క ఉన్నది చీల ఈ సైడ్ మార్చి నేను కొట్టి చూశాను సార్.
మీకు
కరెక్ట్ గా నాకు తెలిసినంత వరకు ఒక 3 months లోనే నాకు మొత్తం మార్పులు జరిగాయి sir.
okay, very good, very good. Okay
బయట నాకు నా కష్టాన్ని గుర్తించడం జరిగింది, అప్రిషియేట్ చేయడం జరిగింది, నాకు వాల్యూ పెరగడం జరిగింది.
okay okay
చెప్పాలంటే ఇది మార్చిన తర్వాత నేను నాకు ప్రజెంట్ ఉన్న జాబ్ కాకుండా ఇంకొక దాంట్లో వెళ్ళడం జరిగింది.
okay, very good.
అదే సంస్థలోనే ఇంకొక దాంట్లో వెళ్ళడం జరిగింది.
Beautiful,
Yeah
జరిగినా కానీ ఇంతకుముందు జరిగిన ఏదైతే కష్టం ఉందో దానికి సంబంధించిన గుర్తింపు కూడా రావడం జరిగింది నాకు.
ఓకే, అదేనండి. అంటే యాక్చువల్గా నేను ఆ వీడియోలో మీరు ఏ వీడియో చూసారో తెలియదు నాకు, ఎందుకంటే కొన్ని వందల వీడియోలు చేశాను. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే మీరు సౌత్లో ఉండేది అన్నారు కదా నేను మనం మాట్లాడుకున్నప్పుడు అర్థము, ఎందుకంటే దక్షిణము పెరగకూడదు అంటారు చూసారా అండి.
అవును సార్, అవును, ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్లీ సౌత్లో ఉండేది సార్.
యాజ్ కామన్గా కూడా మనకేంటంటే దక్షిణం ఎక్కువ పెరగకూడదు, ఉత్తరం పెరగాలంటారు.
అవును
ఎందుకు అంటే దక్షిణం అనేది కుజ సంబంధించినటువంటి, ఉత్తరం అనేది బుధ సంబంధించింది.
అవును సార్.
సో స్ట్రెస్ ఇవన్నీ పెంచుతుంది దక్షిణంలో అద్దం ఉంటే.
ఇదే కాదు సార్, ఇంకొకటి కూడా చెప్పాలి మీకు.
చెప్పండి చెప్పండి.
దక్షిణంలో అద్దం ఉన్నప్పుడు నాకు అవతల వాళ్ళ ఎంప్లాయీస్ తో కానీ లేదు అవతల వాళ్ళ కస్టమర్తో కానీ గొడవలు ఉండేది నాకు.
గొడవలు, కుజుడు గొడవలకు కారకుడు కదా.
కష్టపడ్డా కానీ అవును సార్, నాకు గొడవలు ఉండేది. అసలు యాక్చువల్గా చెప్పాలంటే పని చేస్తున్నాము కానీ గొడవలుగా ఉండేది.
ఓకే, గొడవలు గొడవలుగా ఉండేది.
నేను ఏదైతే నేను చెప్తున్నాను కానీ వాళ్ళు కరెక్ట్గా రిసీవింగ్ లో కరెక్ట్గా ఉండేది కాదు కమ్యూనికేషన్.
ఓకే, యా అవునండి, అలాగే ఉంటుంది, నిజమే అది.
అవును సార్, నేను అది మార్చిన తర్వాత మొత్తం మారింది. నేను ఏదైతే మాటలు చెప్తున్నానో అదే మాటల తర్వాత కూడా చెప్పాను నేను.
మొత్తం మారింది. ఓకే, కానీ అప్పుడేమో రిలేషన్ బాగుంది, ఇక్కడేమో ఇబ్బంది పడ్డారు.
అవును సార్, పడ్డాను సార్, పడ్డాను. ఆ తర్వాత వెంటనే నాకు కొద్దిగా మా బాస్ కూడా మారడం జరిగింది. నేను నా వర్క్ కూడా ఆయనకి నచ్చింది, ఆయన మళ్ళీ ఇంట్లోకి మార్చడం జరిగింది. అక్కడ ఇంకా మంచి గుర్తింపు వచ్చింది.
Okay, yeah,
అక్కడ నేను చేసింది ఇక్కడ చెప్పాలంటే అక్కడ ఎక్కువ కష్టపడ్డాను. ఆ తర్వాత మార్చిన తర్వాత నాకైతే కష్టం తగ్గింది, కానీ వాల్యూ
okay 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 okay.
so beautiful.
అది మాత్రం మీ వీడియో చూసిన తర్వాత నాకు వచ్చింది సార్. అదిను ప్లస్ వాచ్ మార్చడం, మరొక అవును సార్, అవును సార్, వాళ్ళు
Wall clock, wall clock ఎక్కడ మార్చారు? వాల్ క్లాక్ ఎటుండేది, ఎటు మార్చారు?
నాకు ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే పడమర సైడ్ ఉండేది సార్.
పడమర సైడ్ ఉండేది. యాక్చువల్ గా అది ఒక దిశ అనేది కూడా నేను చెప్పలేనండి.
ఓకే, అంటే నాకు తెలిసి మీకు డిప్రెషన్, పడమరలో డిప్రెషన్ జోన్లో ఉండి ఉంటుంది, ఎక్కువ డిప్రెషన్ ఉండి మీరు ఉత్తరం వైపు మార్చారా దాన్ని, తూర్పు వైపు మార్చారా?
అది కూడా ఒక షేప్ అని కూడా నేను కరెక్ట్. అవును సార్, అవును అవును సార్. అది కూడా ఏంటంటే ఆ షేప్ కూడా, వాచ్ షేప్ కూడా కొద్దిగా డిజైన్ఫుల్ గా ఉండేది. అది ఏ యాంగిల్ లో ఉండేది కూడా తెలియదు నాకు కరెక్ట్ గా, అలా ఉండేది అది డిజైన్ గా.
ఆహా, okay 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 okay.
మీరు వీడియో చూసిన తర్వాత నేను రౌండ్ క్లాత్ వైట్ ఉంటుంది, ఆ బార్డర్ వచ్చేసి లైట్ పింక్ ఉంటుంది సార్. దాన్ని నేను ఎగ్జాక్ట్ గా మీరు చెప్పినట్టు ఉత్తర దిశకు కంపాస్ పెట్టుకొని నేను చీలకొట్టి మేము పెట్టించాను. ఆ తర్వాతనే అవును సార్, ఆ తర్వాతనే నాకు సేవింగ్స్ కొద్దిగా లైట్ గా మిగలడం జరిగింది సార్.
రౌండ్ ఉత్తరంలో పెట్టాలండి, అక్కడ
అంతకుముందు నాకు ఒక్క రూపాయి కూడా, అవును సార్, అవును, ఒక్క రూపాయి కూడా నాకు మిగిలేదు కాదు సార్, నేను బాధపడేవాడిని.
మిగలడం జరిగింది, ఎందుకంటే కుబేర స్థానం కదా. యా యా యా,
ఆ తర్వాత నెలకు ఒక రూపాయి రూపాయలు కానీ మిగలడం జరిగింది sir.
అదేలేండి అదేలేండి. Okay, yeah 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 yeah. యాక్చువల్గా మీకు ఫోన్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఇంకొక 10 మందికి తెలిసి వాళ్ళు మార్చుకొని స్వయంగా వాళ్ళు మార్చుకొని లబ్ధి పొందుతారు, అందరూ క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో మీకు కాల్ చేయడం జరిగిందండి.
తర్వాత సార్ సార్ మరొక ముఖ్యమైన విషయం సార్, ఇంకొక మార్పు కూడా జరిగింది. నేను ఎగ్జాక్ట్ గా బయట వాళ్ళకి తెలియాలి ఇది, నేను ప్రాక్టికల్ గా నేను అనుభవించాను కాబట్టి.
చెప్పండి. ఓకే ఓకే
ఉత్తరానికి ఈశాన్యానికి మధ్యలో మా ఇంట్లో రెడ్ చైర్స్ ఉండేది సార్.
ఓకే. ఏం జరిగిందండి?
రెడ్ ప్లాస్టిక్ చైర్స్ పెట్టేది వాడిని sir.
Okay.
Red plastic chairs ఉండేది. నేను క్యాజువల్గా అనుకున్నాను రెడ్ ప్లాస్టిక్ చైర్స్ అంటే మా దానికి ఏముండలే అనుకున్నాను.
ఉండు
కానీ ఒక వీడియోలో దాని గురించి కూడా మీకు చెప్పడం జరిగింది సార్.
రెడ్ కలర్
హెల్త్ మీద చూపిస్తుంది అని చెప్పాను.
అవును సార్, దాని గురించి కూడా మీకు చెప్పడం జరిగింది.
ఓకే
దాన్ని వెంటనే నేను ఆ కుర్చీ కంప్లీట్గా నేను తీసేసి ఇంచుమించు వైట్కి నియర్ గా ఉన్న కలర్లు తీసుకుని వచ్చి 2 చైర్స్ వేసాను సార్.
ఓకే, అక్కడ పెట్టారు. ఓకే
అక్కడ పెట్టాను. పెట్టిన తర్వాత మార్పు వచ్చింది ఏంటంటే, నాకు ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక్కసారి ఫీవర్ కానీ జలుబు కానీ దగ్గు కానీ ఇంకొక ఏదో సమస్య కానీ వచ్చింది అంటే దానికి నెలల తరబడి మేము బాధపడ్డాం.
ఇది
మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేసుకోవడం, one by one round off అనమాట.
ఓకే okay.
ఒకరి తగ్గితే ఇంకొకరికి రావడం దానికి జరిగేది సార్. ఇంతకుముందు చెప్పాలంటే ఒక సంవత్సరంలో ఒక్కొక్క పర్సన్ 5-6 సార్లు మేము హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళం.
బా
అబ్బాబ్బాబ్బా.
మాకు ఎలా ఉండేదంటే ఇల్లు చూస్తేనే నరకంలాగా ఉండేది.
అబ్బాబ్బా.
అందుకని చెప్పి మీరు చెప్పి ఎప్పుడైతే చెప్పారో ఇది ఒక్కసారి మార్చి చూద్దామని చెప్పి నేను కొత్త చేసి తీసుకొని వచ్చి అక్కడ వేయడం జరిగింది.
ఓకే,
మిరాకిల్ సార్ చెప్పాలంటే ఆ 1 ఇయర్ లో మేము జ్వరము కానీ దగ్గు కానీ జలుబు కానీ ఏటికి నేను హాస్పిటల్ జోలికి వెళ్ళలేదు.
అదేలేండి అదేలేండి. అదేలేండి అదే సార్, అంతా అమ్మవారి దయ.
అది కాకుండా ఇంకా కొన్ని కొన్ని అవును సార్, ఖచ్చితంగా సార్ అమ్మవారి దయ అనేది మీరు చెప్తున్నారు, కానీ మీ దయ నేను చెప్తున్నాను సార్.
అదే అంత వీల్లేదండి ఒక.
ఎందుకంటే ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా కానీ 10 మందికి చెప్పాలి అనే ఉద్దేశంతో 10 మందికి మంచి జరగాలనే ఉద్దేశం కొంతమందికే ఉంటుంది సార్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అదేలేండి
Exactly.
వచ్చి మీడియా పరంగా వచ్చి మీరు చెప్పడం జరిగింది, నాకు మంచి జరిగింది.
అదేనండి
ఇలాగే 10 మంది ఇంకా వీలైనంత వరకు చేరాలి, అందరికి మంచి జరగాలి.
అదేనండి అదేనండి. Thank you so much అండి.
So beautiful, very inspiring.
Thank you so much.
Thank you.
Right అండి.
Amazing sir.
అంటే యా
అంటే వీడియోని ఎంత కీన్ గా అబ్జర్వ్ చేసి కంపాస్ పెట్టుకుని మీరు చెప్తారు, మీరు కంపాస్ పెట్టుకొని చూసుకొని చేసుకోండి అని.
యా అవును
మా ఇంట్లో కూడా ఇవన్నీ చెప్పారు మీరు.
చెప్పాను. అంటే ఒకటే నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు అందరూ కన్సల్టేషన్ తీసుకోవాలి, చూపించుకోవాలంటే కుదరదు.
అమేజింగ్.
మనం అన్ని విషయాలు చెప్పేశాం, ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, మీకు మీరుగా చేసుకోవచ్చు మన వీడియోలు చూసుకొని.
ఎగ్జాక్ట్లీ.
యాక్చువల్గా ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే మహర్షులు గొప్పతనం, మన గొప్పతనం 1% కూడా కాదు, అమ్మవారి అనుగ్రహము, మహర్షులు గొప్పతనం.
బట్ ఆయన చెప్పింది 100% కరెక్ట్ సార్. ఎందుకంటే నేను చాలా మందిని చూసాను, నిజంగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వచ్చి చెప్పరు, ఎందుకు మనకి అంత తెలుసుకోవాలనుకనే యోగ్యం ఉంటే వాళ్ళు తెలుసుకుంటారని. అంటే నాకు మనసు కలక్కుమంటుంది, బాధ అనిపిస్తుంది.
అదే అదే అదే
అరే ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడద్దు, మన శాస్త్రం ఉందే ఇబ్బంది పడకుండా ఉండాలని. వాళ్ళకి తెలియదు, పామర్లు చదువుకోలేరు, వాళ్ళకి తెలియదు, వాళ్ళని ఎవరు కాపాడతారు?
అవును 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 అవును.
Thank you sir వచ్చి చెప్తున్నందుకు మీ సబ్జెక్ట్ ని.
<laughs> ఇట్లాంటివి చాలా వస్తుంటాయండి.
రైట్,
అందుకో మనకి ఎందుకో సడన్గా వచ్చిందని ఆ టాపిక్ వచ్చిందని ఆయనకు ఫోన్ చేశాను.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్, అమేజింగ్.
చాలా కాల్స్ వస్తుంటాయి రోజుకి నాకు ఇట్లాగా. అయితే ఒకటేంటంటే ఇక్కడ నేను చెప్పేది ఒకటే సబ్జెక్ట్ ఒకటే.
అద్దం చెప్పండి సార్.
ఇక్కడ ఏంటంటే మీరు ఏ వస్తువు ఇంటి నిర్మాణంతో పాటు మనకి విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో, సాంస్క్రిట్ గ్రంథంలో చాలా స్పష్టంగా అసలు మీరు ప్రతి డైరెక్షన్ మంచిదే, మీకు ఏ డైరెక్షన్ పనికి వస్తుంది, ఏ పదంలో ఉండాలి ద్వారం అనేటువంటి చెప్పబడింది, ఎక్కడ ఎలా నిర్మాణం చేసుకోవాలో చెప్పబడింది. అంతేగాని నా కూలగొట్టేసేయాలని కాదు, అక్కడ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి, ఒకవేళ చేసుకున్న తర్వాత ఏదైనా తప్పిదం వస్తే చిన్న చిన్న రెమెడీస్తో. నా ఉద్దేశం ఏంటంటే చిన్న చిన్నగా ఇప్పుడు ఒక వస్తువు ఒక దగ్గర ఉండడం is most important. ఎక్కడ పెడతా ఇప్పుడు ఒక వస్తువు ఒక దగ్గర ఉండాలి అనేటువంటిది ఎక్కడుందండి మీరు అనొచ్చు. ఆగ్నేయ పాకం ఉచిత అన్నాడు, అంటే అగ్ని భాగంలో వంట వండమని చెప్పాడు.
అవును
ఎక్కడ పడితే అక్కడ ఉండేటట్టయితే ఎందుకు చెప్తాడు మహర్షి?
అవును.
అక్కడ ఈశాన్య దేవతా గృహం చెప్పాడు.
పొద్దున్న కాల్లో విన్నాం కదా, నైరుతిలో దేవుణ్ణి అంటాను, నేను రెడీ అవుతున్నాను,
ఇందాక నేను మీరు అక్కడ రెడీ అవుతుంటే నేను కాల్ మాట్లాడుతున్నా, నైరుతిలో దేవుడు ఉన్నారని.
భయం వేసింది నాకు.
సో నైరుతిలో దేవుడు ఉండకూడదు, పితృదేవతలు ఉండే ప్రదేశం అది,
ఉండకూడదు అంటే అక్కడ పూజ చేయకూడదు.
అక్కడ చేయకూడదు, మీరు ఈశాన్యంలో చేయాలి పూజ అది. ఎందుకంటే భగవంతుడు మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క మన బాడీ ఆర్గన్స్లోనే ఇక్కడ కళ్ళను పెట్టాడు, చూసే శక్తిని ఇక్కడ ఇచ్చాడు, వాసన చూసే శక్తిని ఇచ్చాడు, తినే శక్తిని ఇచ్చాడు, వినే శక్తిని ఇక్కడ ఇచ్చాడు. అన్నిటికీ అంతా ఒకటేలా లేదు కదా, దీనికి ఒక vastu ఉంది కదా.
దీనికే ఉందో vastu,
అలాగే vastu పురుషుడు ఉన్నాడు మన శాస్త్రాల పరంగా. vastu పురుషుడు ఇంట్లో ఈశాన్య దేవతా గృహం అన్నప్పుడు ఈశాన్యంలో దేవతా గృహం పెట్టుకోవాలి, ఆగ్నేయ పాకం ఉచిత అన్నప్పుడు ఆగ్నేయంలో వంట ఉండాలి. అదేవిధంగా నైరుత్యత శస్త్రగారంటే మీ యొక్క సామాన్లన్నీ నైరుతిలో పెట్టుకోవాలి. మహర్షి చెప్పింది, మనం క్రియేట్ చేసింది కాదు ఇది. మహర్షి చాలా స్పష్టంగా, అయ్యా నువ్వు బాత్రూమ్ కట్టుకోవాలనుకుంటే దక్షిణ నైరుత్యో మృదయ పురుష త్యాగ మందిరం విశ్వకర్మ ప్రకాష్గా చెప్పాడు. అది ఆ గ్రంథంలో ఉంది.
అక్కడే కట్టుకోవాలి దక్షిణ.
సో బాత్రూమ్ లెటర్స్ అక్కడ కట్టుకోవాలి.
Right sir.
So నువ్వు ఎక్కడుంటే ఇంట్లో ఎక్కడ కూర్చుంటే బాగుంటుంది, ఎక్కడ ఇప్పుడు ఇందాక ఆయన చెప్పాడు ఉదాహరణ, ఉత్తర ఈశాన్యం అనేది health related.
Red పెట్టాను chairs, నాకు కూడా అదే ఎక్స్పీరియన్స్ సార్.
Chairs red colour effect ఇస్తుంది కదా అక్కడ.
మీరు రాకముందు రెడ్ కలర్ కర్టన్స్ ఉండేవి, మీరు చెప్పారు క్లియర్ గా, అమ్మా ఇవి తీసేయండి ఫస్ట్.
అవును.
మా పాపకు అలాగే ఇబ్బంది పడుతూ ఉండేది, అస్తమాను జ్వరం జ్వరం. మీరు చెప్పింది తర్వాత స్ట్రైక్ అయి తీసేద్దామని చెప్పి ప్యూర్ వైట్ తీసుకొచ్చి కర్టన్స్ వేసా. అది జ్వరం లేదు ఏం లేదు, అన్ని బాగున్నాయి.
అలా అని రెడ్ బ్యాడ్ అని కాదు, రెడ్ అక్కడ ఉండకూడదు. మీకు మళ్ళీ ఆగ్నేయంలో ఉండొచ్చు, దక్షిణంలో ఉండొచ్చు, ఉత్తరంలో ఉండకూడదు.
ఉత్తరంలో ఉండకూడదు. Right right.
ఇక్కడ ఏంటంటే ఏ కలరు బ్యాడ్ అని కాదు, all colours is good, all days are good, all directions is good. ఎప్పుడు ఏంటి ఇప్పుడు మనకి చూడండి, ఫలానా రోజు త్రిపుష్కర యోగము, ఫలానా రోజు ఫలానా నక్షత్రం, ముహూర్తం పెట్టుకోవట్లే, ఈ నక్షత్రం దీనికి పనికిరాదు, భరణి నక్షత్రం శుక్ర నక్షత్రం అని పెట్టట్లేదు, ఎందుకు? యముడు అధిపతి, దానికి ముహూర్తానికి పెట్టం మనం.
అవును బెటర్.
కృతికా నక్షత్రం పెట్టం ఎందుకు? కృతికా నక్షత్రం హోమాలు చేసుకో, యజ్ఞాలు చేసుకో, అవన్నీ చేసుకో, కానీ అగ్నిదేవుడు కదా చెయ్యరు.
గృహప్రవేశాలు చేయలేవు, చేయలేవు
అట్లా ఏంటంటే ఇప్పుడు పుష్యమి నక్షత్రం ఉంది, అన్నిటికీ వాడతారు కానీ పెళ్ళికి వాడరు.
పెళ్ళికి. అవును
అట్లా ఒక నక్షత్రానికి ఒక శక్తి ఎట్లా ఉంటుందో, ఒక వారానికి ఒక శక్తి ఎట్లా ఉంటుందో, ఇంట్లో వస్తువులు నిర్మాణానికి వస్తువుకు కూడా శక్తి ఉంటుంది.
రైట్. ఈ అద్దమేమో ఆయన నార్త్ లో పెట్టుకున్నారు అని అన్నారు. దాని గురించి కూడా ఇప్పుడే చూస్తున్న వీడియో ఒకవేళ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తే కనుక వాళ్ళకి హెల్ప్ఫుల్ గా ఉంటుంది.
క్లారిటీ ఇస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, అద్దం అనేటువంటిది ఆ ఎఫెక్ట్ని పెంచుతుంది. అద్దంలో అది పెరిగిన ఎఫెక్ట్ వస్తుంది చూసారా, అది సౌత్ పెరిగిన, ఇప్పుడు చూడండి ఇల్లు నిర్మాణం చేసుకున్నాం, సౌత్ పెంచకూడదు అంటారు.
పెంచకూడదు.
సౌత్ తక్కువగా ఉండాలి, నార్త్ ఎక్కువగా ఉండాలి, కొంచెమైనా సరే, లేదా ఈక్వల్గా ఉన్న పర్లేదు కానీ కొంచెం ఎక్కువే ఉండాలి నార్త్ ఎప్పుడు కూడా.
ఓకే.
ఇప్పుడు మీరు అద్దం పెట్టారు, అది పెరిగిన ఎఫెక్ట్ ఇస్తుందిగా.
సో ఉత్తరం పెరగాల.
సౌత్ పెరిగితే ఏంటి, ఆ ఉత్తరం పెరగాలి. ఇప్పుడు ఉత్తరం కానీ తూర్పు కానీ ఎక్కువ ఉండాలి, దక్షిణము పడమర ఎక్కువ ఉండకూడదు.
ఓకే.
దక్షిణం ఎక్కువ ఉంటే గొడవలు ఎక్కువ అవుతాయి ఇంట్లో, ఎక్కువ గొడవలు అవ్వడము, మరియు అదేవిధంగా వాళ్ళకి ఏదో ఒక కేసెస్ అవ్వడము, దెబ్బలు తగలడము, యాక్సిడెంట్స్ అవ్వడము, కెరియర్లో ఇబ్బంది ఉండడం, ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు ఇందాక ఆయనకు అదే జరిగింది, కెరియర్లో గొడవలు, బాస్తో గొడవలు, వాళ్ళ ఎంప్లాయీస్తో గొడవలు, ఇవన్నీ అయ్యాయి.
యా.
పడమర పెరిగింది అనుకోండి, పడమర పెరిగింది అనుకోండి విపరీతంగా, అప్పుడు ఏమవుతుందంటే అది స్త్రీధనంగా మారిపోద్ది, అంటే భర్తకి ఎఫెక్ట్ ఇస్తుంది అది. అట్లా ఏంటంటే అందుకే ఉత్తరము తూర్పే పెట్టుకోండి.
ఉత్తరంలో పెట్టుకోవాలి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే సార్, గ్లాసెస్ తోనే రకరకాల డెకరేటివ్ ఐటమ్స్ వస్తున్నాయి, అవి కూడా పెట్టుకోవచ్చు అందంగా డెకరేటివ్ ఐటమ్.
అవును పెట్టుకోవచ్చు. అంటే ఒక్కొక్క ఐటెం బట్టి ఒక్కొక్క ఇది పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకటేంటంటే పడమరలో కూడా కొన్ని ప్లేసెస్లో పెట్టుకోవచ్చు, మళ్ళీ కొన్ని ప్లేసెస్లో పెట్టకూడదు. పడమరలో కూడా అది పర్ఫెక్ట్గా ఉంటుంది. అది కూడా ఏ షేప్ పెట్టుకోవాలనేది ఉంటుంది. ఇప్పుడు మీరు ఉత్తరంలో పెడుతున్నాము, రౌండ్ కలర్ అద్దం పెట్టాలి, రౌండ్ కానీ కోడిగుడ్డ ఆకారం కానీ.
రౌండ్.
తూర్పులో పెడుతున్నాము, రెక్టాంగిల్ పెట్టుకోవాలి.
ఓకే.
ఆ రకంగా చూసుకోవాలి. అంటే ఏ జోన్ వచ్చింది, మీ ఇల్లు ఎన్ని డిగ్రీస్ తిరిగింది, ఏ జోన్ వచ్చింది, అక్కడ వస్తువు వల్ల మీకు ఏంటి బెనిఫిట్. ఇప్పుడు టీవీ ఉంది, తూర్పు ఈశాన్యం is better.
ఎందుకంటే అది ఎంజాయ్మెంట్ జోన్ అంటారు, ఎంటర్టైన్మెంట్ జోన్ అంటారు. ఇప్పుడు సోఫా సెట్ కూర్చోవాలి, తూర్పులో కూర్చుంటే మంచిది, ఎందుకంటే పూర్వశతు సభాఘరణ ఉంది శాస్త్రంలో. సో పర్ఫెక్ట్గా శాస్త్రంలో ఏం చెప్పారు మీరు అది పాటించగలిగితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది లైఫ్,
ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, జీవితం ప్రశాంతం.
ఉంటుంది. Yeah, exactly exactly.
Beautiful sir, ఆయన ఎక్స్పీరియన్స్ అయితే చాలా చాలా ఇన్స్పైరింగ్ గా అనిపించింది.
అవును.
ఒకవేళ vastu రిలేటెడ్ మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలి డీటెయిల్డ్ గా అనుకుంటే కనుక ప్లేలిస్ట్ లో పట్నాయక్ గారి వీడియోస్ ఉంటాయి. మా ఇంట్లోనే కొన్ని వీడియోస్ చేయడం జరిగింది.
Yeah
అదేదో మా ఇల్లు చూపించేయడం కాదు, అందరికీ ఉపయోగపడేలాగా వీడియో చేయడం జరిగింది.
yeah
చాలా చక్కటి రెస్పాన్స్ కూడా వచ్చింది దానికి.
yeah yeah సింపుల్గా యా.
ఒకసారి రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, కృతజ్ఞతలు. నమస్తే.
శ్రీమాత్రే నమః.